ఇది సుమారు ఓ మూడు వందల సంవత్సరాల క్రితం జరిగింది కర్ణాటకలో దక్షిణాన ఓ భక్తుడు ఉండేవాడు అతని తల్లికి వయసు పైబడుతూ ఉంటుంది ఆమె కాశీకి వెళ్ళి విశ్వనాథుడైన ఆ శివుని గుడిలో చనిపోవాలని కోరుకుంటుంది ఆమె తన కొడుకుతో దయచేసి నన్ను కాశీకి తీసుకెళ్ళు నాకు వయసు పైబడుతుంది నేను అక్కడికి వెళ్ళి చనిపోవాలనుకుంటున్నాను అంటుంది ఆమె తన కొడుకుని జీవితంలో ఇదొక్కటి తప్ప మరేమీ అడగలేదు కాబట్టి అతను తన తల్లితో పాటు దక్షిణ కర్ణాటక నుండి కాశీకి గుండా నడుస్తూ సుదీర్ఘ ప్రయాణం మొదలు పెడతాడు ముసలావిడి కావడంతో ఆమెకు సుస్థి చేస్తుంది కాబట్టి అతను ఆమెను భుజాన్ని వేసుకుని నడవడం మొదలు పెడతాడు కొంత సమయానికి అతని శక్తి కూడా క్షీణిస్తుంది ప్రయాణాన్ని కొనసాగించడానికి అతనికి ఉన్న ఒకే ఒక్క మార్గం శివ ఈ ఒక్క ప్రయత్నంలో నన్ను ఓడిపోని నా తల్లి నన్ను అడిగిన ఒకే ఒక్క కోరిక ఇది దీన్ని నెరవేర్చనివ్వు నేను తనని కాశీకి తీసుకెళ్ళాలి మేము అక్కడికి వస్తున్నది నీ కోసమే కదా దయచేసి నాకు బలాన్ని నివ్వు అని వేడుకోవడమే అలా నడుస్తూ ఉండగా అతనికి వెనక నుండి వస్తున్న ఓ ఎద్దుల బండి గంట వినిపిస్తుంది ఆ పొగమంచులో నుండి ఓ వంటెద్దు బండి వస్తూ కనపడుతుంది కానీ బళ్ళను కేవలం చిన్నపాటి ప్రయాణాలకు మాత్రమే వాడతారు అడవులు గుండా సాగే సుదీర్ఘ ప్రయాణాలకు ఎప్పుడూ కూడా జోడెద్దుల బండిని వాడతారు కానీ మనం బాగా అలసిపోయినప్పుడు ఈ చిన్న చిన్న వివరాలు పట్టించుకోము బండి దగ్గరకు వస్తూ ఉంటుంది కానీ పొగమంచు వల్ల ఇంకా అతను పూర్తిగా వస్త్రాలతో కప్పబడి ఉండడం వల్ల ఇతను ఆ నడిపే అతని ముఖం చూడలేకపోతాడు అప్పుడు ఈ భక్తుడు మా అమ్మకి బాగోలేదు ఖాళీగా ఉన్న మీ ఎద్దుల బండిలో మమ్మల్ని ప్రయాణించనివ్వండి అని ప్రాధాయపడతాడు అతను సరే అని తల ఊపుతాడు ఇద్దరు బండి ఎక్కుతారు బండి ముందుకెళ్ళడం ప్రారంభిస్తుంది కొంత సమయం గడిచాక ఈ భక్తుడు అడవి మార్గుల్లో కూడా ఈ ఎద్దుల బండి ఎంతో మృదువుగా వెళ్ళడం గమనిస్తాడు అప్పుడు అతను కిందికి చూస్తే బండి చక్రాలు తిరుగుతూ ఉండవు అవి ఆగిపోయి ఉంటాయి అయినా సరే బండి వెళుతూనే ఉంటుంది అప్పుడు అతను ఎద్దు వైపు చూస్తాడు ఆ ఎద్దు కూర్చుని ఉంటుంది అయినా సరే బండి వెళుతూనే ఉంటుంది అప్పుడు అతను నడిపే అతని వైపు చూస్తాడు కేవలం వస్త్రాలు మాత్రమే కనపడతాయి లోపల మనిషి ఉండడు తన తల్లి వైపు చూస్తాడు తన తల్లి మూర్ఖుడ మనం ఆయన వద్దకు చేరసాం ఇక ముందుకు వెళ్ళాల్సిన అవసరం లేదు ఇదే ఆ చోటు ఇక నేను వెళ్తాను అని అక్కడే శరీరాన్ని వదిలేస్తుంది ఆ ఎద్దు బండి ఇంకా నడిపే అతను అందరూ మాయమైపోతారు ఇక అతను గ్రామానికి తిరిగి వస్తాడు అందరూ ఇతను చాలా తొందరగా వచ్చాడు తన తల్లిని కాశీకి తీసుకువెళ్ళి ఉండడు తనని మధ్యలో ఎక్కడో వదిలేసి ఉంటాడు అనుకుంటారు వాళ్ళు అతన్ని మీ తల్లిని ఎక్కడ వదిలేసావు నువ్వు అని అడుగుతారు అతను లేదు మేము వెళ్ళాల్సిన అవసరం లేదు ఆ శివుడే మా కోసం వచ్చాడు అంటాడు వాళ్ళు ఇదంతా చెత్తవాగుడు అంటారు అతను మీరేమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం ఆయన మా కోసం వచ్చాడు నా జీవితం వెలిగించబడింది నా మనస్సాక్షికి ఇది తెలుసు మీకు అది తెలియకపోతే అది మీ సమస్య అంటాడు అప్పుడు వాళ్ళు అయితే మాకు ఆయన నిజంగా నీ కోసం వచ్చాడనడానికి నిజంగా నువ్వు ఆయన్ని చూసావనడానికి మాకు ఏదో ఒక రుజువు చూపించు అంటారు అప్పుడు అతను అదంతా నాకు తెలియదు ఎందుకంటే నేను ఆయనను చూడలేదు నేను కేవలం ముఖంపై ఉండే వస్త్రాన్ని మాత్రమే చూశాను లోపల ముఖం కనపడలేదు అక్కడ ఏమీ లేదు అంటాడు అప్పుడు ఉన్నట్టుండి అందరూ ఈ వ్యక్తి మాయమైపోవడాన్ని గమనిస్తారు వాళ్లకు కేవలం అతని వస్త్రాలు మాత్రమే కనపడతాయి అతను దక్షిణ భారతదేశంలో గొప్ప ముని అవుతాడు ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ ఆయన్ని శూన్యముఖంగా గుర్తించేవారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్